ఆ గోరా లాంటి వాళ్ళు మరణం తప్ప దేనిని ఓటమిగా అంగీకరించరు. ఈసారి అతడు ఎవ ఎవరికి కూడా ఏమాత్రం తెలియకుండా మళ్ళీ నిన్ను బంధించు బంధించుటకు ఇక్కడికి వచ్చుచున్నాడు. నా శక్తిని నీ శక్తిని అడ్డుకొని ఆ గోరా నిన్ను ఒక్కసారి తీసుకువెళ్ళిపోయాడంటే, ఈసారి మరింత శక్తుల్ని కూడగట్టుకొని వచ్చుచున్నాడంటే ఈసారి నిన్ను కాపాడటము ఎవరి వల్ల కాదు. కాబట్టి నేను నిన్ను ముందుగా హెచ్చరిస్తున్నాను బాలిక, జాగ్రత్తగా ఉండుము అని గుప్తా గారు చెప్తారు. నువ్వు ఇక్కడే ఉండవలెనని ఆ నన్న ఆ గోరాకి బలి కావాల్సిందే అని గుప్తా గారు హెచ్చరిస్తారు. తర్వాత మనోహరి తన గదిలోకి వచ్చి సదాశివ మాట్లాడిన మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నన్ను అమర్ గదిలో నుంచి బయటికి గెంటేస్తారా? ఛ, ఆ అరుంధతి కనుక ఆ మిస్సమ్మని తన చెల్లెల్ని తీసుకువచ్చి అమర్కి కట్టబెట్టి ఉండకపోయుంటే అమర్ నా మెల్లో తాళి కట్టేసి ఉండేవాడు. అప్పుడు నేను ఎన్ని మాటలు పడ మాట్లాడుతున్నా వీళ్ళు అందరూ కూడా రోడ్డు పైన ఉండేవారు. అమర్ కూడా నా వైపే నిలబడి ఉండేవాడు. ఛ, ఇదంతా ఆ అరుంధతి చెల్లెలు బాగీని ఇక్కడ అమర్కి ఇచ్చి పెళ్లి చేయటం వల్లే జరిగింది. కానీ నేనైతే చూస్తూ ఊరుకుంటానా? చూడు ఆ మిస్సమ్మ ప్రాణాలు ఎలా తీస్తానో అని మనోహరి అనుకుంటూ వెంటనే బాబ్జీకి ఫోన్ చేస్తుంది. ఈవిడేంటి ఇప్పుడు కాల్ చేస్తుంది, తీస్తే ఒక బాధ, తీయకపోతే ఇంకో బాధ అని హలో మేడం చెప్పండి అని అనడంతో ఎక్కడ ఉన్నావు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. ఎలా ఉన్నావు అని అడగండి మేడం, అసలు మీరు ఏ ముహూర్తంలో ఆ గోరాని వెతకమని నన్ను పంపించారో కొండలు గుట్టలు గట్టులు అన్నీ వెతుకుతున్నాను, ఎక్కడా ఆ గోరా కనిపించట్లేదు. కాబట్టి ఇక నా వల్ల కాదు మేడం, వేరే ఎవరినైనా పెట్టుకోండి, నా వల్ల కాదు కాక కాదు అని బాబ్జీ అనడంతో ఇప్పుడు నేను గోరా కోసం ఫోన్ చేయటం లేదు, నువ్వు నాకు ఒక పని చేసి పెట్టాలి అని మనోహరి అంటే నా వల్ల ఏ పని కాదు మేడం, నేను చేయలేను అని బాబ్జీ అంటాడు. ఐదు లక్షలు ఇస్తాను అయినా కూడా చేయవా అని మనోహరి అంటే ఏంటి మేడం మీరు మాట్లాడింది నిజమేనా, నేను విన్నది నిజమేనా అని బాబ్జీ అంటాడు. అవును, నువ్వు ఈ పని చేసి పెడితే నేను ఐదు లక్షలు ఇస్తాను అని మనోహరి అంటుంది. అయితే ఏంటో చెప్పండి మేడం అని బాబ్జీ అనడంతో ఒక గంట లారీ నడపాలి అని మనోహరి అంటుంది. మనుషుల మీదనా రోడ్లనా చెప్పండి మేడం అని అంటే మిస్సమ్మపై నడపాలి, అరుంధతి లాగానే మిస్సమ్మ ప్రాణాలు కూడా తీసేయాలి అని మనోహరి చెప్తుంది. కానీ అమరేంద్ర పక్కన ఉండగా ఆవిడ ప్రాణాలు తీయటం చాలా కష్టం మేడం అని బాబ్జీ అనడంతో అమర్ పక్కన లేకుండా నేను చూసుకుంటాను, నువ్వు పని పూర్తి చేసి పెట్టాలి, రేపు ఉదయం ఒంటరిగా ఆ మిస్సమ్మ బయటకి వచ్చేలా నేను చూసుకుంటాను, దాని ప్రాణాలు తీయ నువ్వు తీయగలవా అని మనోహరి అనడంతో రిస్క్ అయినా కూడా మీరు చెప్పిన అమౌంట్ నన్ను టెంప్ట్ చేస్తున్నాయి మేడం, ముందు మీరు ఆవిడని బయటికి పంపించండి, పని పూర్తి చేసి మీకు ఫోన్ చేస్తాను అని బాబ్ బాబ్జీ అంటే నువ్వు పని పూర్తి చేసిన మరుక్షణం నీ అకౌంట్లో ఐదు లక్షలు వేసేస్తాను అని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. ఒసే మిస్సమ్మ, తెగ రెచ్చిపోతున్నావు కదా, చూస్తూ ఉండు నీ ప్రాణాలు రేపు ఎలా గాలిలో కలిసిపోతాయో అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. పిల్లలందరూ గదిలో హోంవర్క్ చేసుకుంటూ ఉంటే పిల్లలు ఏం చేస్తున్నారు అని బాగి అడుగుతూ ఉంటే హోంవర్క్ చేసుకుంటున్నాం మిస్సమ్మ అని పిల్లలు చెప్తారు. అసలు ఈ సమయంలో మీరు ఏం చేయాలి అని బాగి అడగడంతో హోంవర్క్ చేసుకోవాలి అని మళ్ళీ పిల్లలు అదే సమాధానం చెప్తారు.
అదేంటి పిల్లలు, బాగా ఆలోచించుకొని సమాధానం చెప్పండి. ఈ సమయంలో మీరు ఏం చేయాలి అని బాగి మళ్ళీ అడుగుతూ ఉంటే, ఆ టెర్రస్ పైకి వెళ్ళి డ్యాన్స్ చేయాలి అని అంజు అంటుంది. మిస్ అమ్మ, నువ్వు ఏదో చెప్పాలనుకుంటున్నావు కానీ మాకు అర్థం కావటం లేదు, ఏంటో సూటిగా చెప్పేసే మిస్ అమ్మ అని అమ్ము అమ్ము అంటుంది. చూడండి పిల్లలు, ఇప్పుడు మీ నాన్న చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు కదా. ఇప్పుడు నాన్న ఎవరి దగ్గరికి వచ్చి మాట్లాడలేరు కదా. అటువంటప్పుడు మీరే వెళ్ళి మీ నాన్నతో కబుర్లు చెప్పాలి కదా, ప్రేమగా మాట్లాడాలి కదా అని బాగి చెప్తూ ఉంటే, మాకు కూడా అలా మాట్లాడాలి, కబుర్లు చెప్పుకోవాలని ఉంటుంది మిస్ అమ్మ, కానీ డాడీ ఎప్పుడూ మాతో అలా మాట్లాడరు. ఎప్పుడూ మా మార్క్స్ గురించే మాట్లాడతారు, డిసిప్లిన్ పర్ఫెక్షన్ గురించే మాట్లాడతారు. డాడీతో మాట్లాడాలంటే మాకు చాలా భయం తెలుసా, మాలో అందరికంటే అంజు మాత్రమే కొంచెం ధైర్యంగా మాట్లాడుతుంది అని అమ్ము, ఆనంద్, ఆకాష్ చెప్తూ ఉంటారు. భలే ఉంది, అప్పుడేదో అమ్మ అండ చూసుకొని నేను కొంచెం ధైర్యంగా మాట్లాడుతూ రెచ్చిపోతూ ఉండేదాన్ని. ఇప్పుడు అమ్మ కూడా లేదు కదా, మీకంటే నాకే ఎక్కువ భయం డాడంటే అని అంజు చెప్తుంది. నిర్మలమ్మ, సదాశివం ఇదంతా పక్కగా నిలబడి మొత్తం వింటూ ఉంటారు. చూడండి పిల్లలు అని బాగి అందరి చేతుల్ని తన చేతుల్లో వేసుకుని, మీ డాడీకి మీరంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ, మీతో మీ నాన్న కూడా చాలా టైం స్పెండ్ చేయాలని ఉంటుంది. అసలు మీ నాన్న మీ మార్కుల గురించి ఎందుకు అడిగి తెలుసుకుంటారో తెలుసా? మీ స్కూల్ విషయాలు అన్నీ తెలుసుకునేదానికే. ఎంత ఇష్టం ఉంటే మీ నాన్న అలా ప్రేమ చూపిస్తూ ఉంటారు. సరే, ఇప్పటికీ కూడా మీరు నమ్మటం లేదు కదా, కొడైకెనాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎక్కువగా స్కూల్కి తీసుకువెళ్ళేవారా, ఇక్కడ తీసుకువెళ్ళేవారా అని బాగా అడగడంతో ఇక్కడే అని అమ్ము చెప్తుంది. ఎందుకు ఇక్కడ ఎక్కువ తీసుకువెళ్తున్నారో తెలుసా? మీతో ఎక్స్ట్రా టైం స్పెండ్ చేయడానికే. అంతేకాదు, మీ నాన్న కోపం కేవలం పైకి మాత్రమే ఉంటుంది. మీరు ఒక టూ మినిట్స్ కూర్చొని కబుర్లు చెప్తే మీ నాన్న మీకు ఫ్రెండ్ అయిపోతాడు అని బాగి చెప్పడంతో, నిజంగా నువ్వు అంతా చెప్ నువ్వు చెప్తున్నదంతా నిజమేనా, డాడ్ మాకు ఫ్రెండ్ అయిపోతాడా అని అంజు అనడంతో అవునని బాగి చెప్తుంది. కానీ ఇప్పుడు డాడ్తో మాట్లాడాలంటే ఎవరో ఒకరు వెళ్ళి ముందుగా మాట్లాడాలి కదా అని అమ్ము అంటే, ఎవరో ఒకరు ఎందుకు, నలుగురు ఒకేసారి వెళ్ళి మాట్లాడండి అని బాగి చెప్తుంది. కానీ డాడ్కి బాగోలేదు కదా అని ఇప్పుడు మేము వెళ్ళి మాట్లాడితే డాడ్కి కోపం వస్తుందేమో, రెస్ట్ తీసుకోవాలి కదా అని అంజు అంటుంది. ఇప్పుడు మీ డాడ్కి కావాల్సింది రెస్ట్ కాదు, ప్రేమ కావాలి, ప్రేమగా మాట్లాడే వాళ్ళు కావాలి. ఇప్పుడు ఇప్పుడు మీరందరూ వెళ్ళి మీ డాడీకి కబుర్లు చెప్తే అంతకన్నా ఇంకేం కావాలి, మీ డాడ్ చాలా హాయిగా ఫీల్ అవుతాడు, చూస్తూ ఉండండి పిల్లలు అని బాగి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు వెళ్తున్నారు, మీ డాడ్తో మాట్లాడుతున్నారు, ఫ్రెండ్స్గా అందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు అని బాగి చెప్తుంటే ఇదంతా వింటున్న సదాశివం, నిర్మలమ్మ, ఈ మిస్సమ్మ ఇంటికి అమర్కి భార్యగా రాలేదు, అమ్మలా అమర్ని ఎంత బాగా అర్థం చేసుకుందో, అమర్ కూడా మిస్సమ్మని అర్థం చేసుకున్న రోజు ఈ ఇంట్లో నవ్వులు అస్సలు ఆగవు. అమర్ ఎప్పుడు అర్థం చేసుకుంటాడో, బాగి భార్య స్థా భార్యగా కాకుండా అమ్మలా అమర్ని అంత బాగా అర్థం చేసుకుంది అని, పదా నిర్మల, మనం అసలు బాధపడాల్సిన అవసరమే లేదు, మనం చాలా అదృష్టవంతులం మిస్సమ్మ మన ఇంటికి కోడలుగా వచ్చినందుకు అని సదాశివం చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు.
మీ డాడీకి అరవటం వచ్చినంత తేలిగ్గా మాట్లాడడం సరిగ్గా రా రాదు. అది మనమే అర్థం చేసుకొని మాట్లాడాలి. పదండి పిల్లలు అని బాగి చెప్తుంది. అమర్ బుక్ చదువుకుంటూ బోర్ ఫీల్ అవుతూ కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే బాగి పిల్లల్ని తీసుకొని గది వరకు వచ్చి ఇక్కడ ఇక్కడి వరకు వచ్చాం కానీ లోపలికి వెళ్ళాలంటే భయంగా ఉంది మిస్సమ్మ అని అంజు అమ్ము చెప్తూ ఉంటే, అసలు వీళ్ళు ఎందుకు వెళ్ళమని చెప్తున్నారు, మిస్సమ్మ ఎందుకు పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చింది, ఏం చేస్తున్నారు అని అటుగా వెళ్తున్న ఆరుకి కిటికీలో నుండి చూస్తూ ఉంటుంది. చూడండి పిల్లలు, మీ డాడ్ చూడండి ఎంత బోర్గా ఫీల్ అవుతున్నారో, వెళ్ళి చీర చీరప్ చేయండి. అదే మీ అమ్మ ఉంటే ఈ పాటికి మీ నాన్న సంతోషపడేలా ఏదో ఒకటి చేస్తూ మాట్లాడుతూ ఉండేది. ఇప్పుడు మీ అమ్మ కూడా మీ నాన్నని చూసుకోవడానికి లేదు కదా, పాపం మీ డాడ్ ఒంటరి వారైపోయారు. మీరు కూడా వెళ్ళమని చెప్తున్నారు. మీ అమ్మ ఉండి ఉంటే ఇలా వదిలేసేదే కాదు, మీ ఇష్టం అని బాగి బొంగుమూతి పెడుతుంది. గదిలోకి వచ్చి నువ్వు పిలు నువ్వు పిలు అని పిల్లలు టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే నలుగురు ఒకేసారి డాడ్ అని పిలవటంతో ఏంటి పిల్లలు అని అమర్ అడుగుతూ ఉంటారు. డాడ్ ట్యాబ్లెట్లు వేసుకున్నారా, మీకేమైనా కావాలా, జ్యూస్ కావాలా చెప్పండి డాడ్ అని తలా ఒక మాట అడుగుతూ ఉంటే, నాకేమీ అవసరం లేదు, నేను బాగున్నాను, మీరేమీ టెన్షన్ పడకండి, నా గురించి ఆలోచించకండి అని అమర్ అంటాడు. డాడ్ మీతో కాసేపు కూర్చొని మాట్లాడొచ్చా అని పిల్లలు అడుగుతారు. బెడ్ టైం అయింది కదా ఇప్పుడు అని అమర్ అనడంతో, ఇప్పుడు మాకు నిద్ర రావట్లేదు డాడ్, కాసేపు కబుర్లు చెప్పొచ్చా, కాసేపు మీతో టైం స్పెండ్ చేయొచ్చా అని పిల్లలు అడగడంతో, మాకు కూడా మాట్లాడాలని ఉంది డాడ్ అని పిల్లలు అంటారు. సరే రండి పిల్లలు అని అమర్ చుట్టూ కూడా పిల్లల్ని కూర్చోబెట్టుకొని అమర్ వాళ్ళతో కబుర్లు చెప్తూ ఉంటే ఆరు ఇదంతా చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాగి కూడా ఇంకా ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ నవ్వుతూ వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే అప్పుడే రాథోడ్ సదాశివం నిర్మలమ్మ దగ్గరికి వచ్చి, సార్ నేను వింటున్నది మా సార్ నవ్వులేనా, నా చెవులు వింటున్నది నిజమేనా అని అడుగుతూ ఉంటే, అవును రాథోడ్, ఇవి అమర్ నవ్వులే అని సదాశివం చెప్తాడు. అసలు మా సార్ నవ్వులు వినపడక ఎన్ని రోజులైంది, మేడం గారు చనిపోయిన తర్వాత మా సార్ నవ్వుతుండటం ఇప్పుడే చూస్తున్నాను, ఇదంతా ఎవరి పని సార్ అని రాథోడ్ అడుగుతూ ఉంటే, మా ఇంటి మహాలక్ష్మి అదిగో వస్తుంది కదా, ఇదంతా మా ఇంటి మహాలక్ష్మి వల్లే అని సదాశివం నడిచి వస్తున్న బాగిని చూపిస్తూ ఉంటాడు. వెంటనే నిర్మలమ్మ, అమ్మ మిస్సమ్మ ఇలా రా అని పిల్ ఒక్కసారిగా హగ్ చేసుకొని, thank you thank you so much Missamma, Amar ఇలా నవ్వుతూ ఉండటానికి నువ్వు కారణం నువ్వే అని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. అవునమ్మా, అరుంధతి చనిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడే అమర్ ముఖంలో ఇంత సంతోషాన్ని చూస్తున్నాము అని సదాశివం అంటుంటే, అవును మేడం ఇదంతా మీ వల్లే మీ వల్లే అని రాథోడ్ కూడా చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటారు. ఊరుకోండి అత్తయ్య మామయ్య, అక్క బ్రతికున్నా కూడా అక్క కూడా ఇలాగే చేసి ఉండేది అని బాగి అంటుంది. తెలియకుండానే పిల్లలు అమర్ మధ్య దూరం వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు నువ్వే వాళ్ళని దగ్గర చేసావమ్మా దగ్గర చేసావు అని వాళ్ళిద్దరూ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటే, మీకు పాలు తీసుకువస్తానత్తయ్య అని బాగి వెళ్తుంది.